బట్టలు ఉతకడం అయిపోయాక washing machine door close చేసి ఉంచుతున్నారా? అయితే మీరు రిస్క్ లో పడ్డట్టే లెక్క. ఇలా ఎందుకన్నానో మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఇదిగో ఇక్కడ చూసారా మీరు, బట్టలు బయటికి తీసిన తర్వాత ఈ రబ్బర్లో నురుగ ఎలా ఉందో చూడండి. అలాగే మిషన్ లోపల అండ్ డోర్ కూడా వెట్గా ఉండి బట్టలు తీసిన తర్వాత మిషన్ మొత్తం మాయిశ్చర్ అంటే తేమ అంతా పేరుకొని పోయి ఉండింది. ఈ టైంలో గనక మనం door close చేస్తే ఏంటంటే మనం బట్టలు వేసిన ప్రతిసారి స్మెల్ వస్తాయి అన్నమాట, బట్టలు నీచు వాసన వస్తాయి. అలాగే ఆ నురగ మొత్తం ఫామ్ అయిపోయి అది మనకి పాకురు కింద ఫామ్ అవుతుంది. అలాగే మనం బట్టలు వేసిన ప్రతిసారి నీచు వాసన వస్తాయి, అలాగే ఫ్రెష్ గా అనిపించవు. మీరు బట్టలు తీసిన తర్వాత వెంటనే ఇలా ఒక క్లాత్ తీసుకొని మొత్తం నీట్ గా తుడిచేసుకొని డోర్ ఓపెన్ చేసి ఉంచండి. ఓపెన్ చేసి పెడితే ఏంటంటే బయట ఎయిర్ లోపలికి వెళ్తుంది, లోపలిది బయటకు వస్తుంది కాబట్టి మిషన్ ఫ్రెష్ గా ఉంటది. పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ ఏం కాదు, ఒక టూ త్రీ మినిట్స్ స్పెండ్ చేస్తే సరిపోతుంది. ఈ విషయం ఎంతమందికి తెలుసు అనేది నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ ప్రాసెస్ మొత్తం వాషింగ్ మిషన్ ప్లగ్ తీసి చేయండి. Be careful.